అందరికీ నమస్కారం. కొత్తగా యువత వ్యవసాయం చేసే వాళ్లకు పిల్లను ఇవ్వడం లేదని మీరు చూసింటారు, ఇంకా గమనించి ఉంటారు. అలాగే కొత్తగా యువత వ్యవసాయంలోకి రావాలని అది కూడా చూసింటారు. చూడండి, వ్యవసాయము చేసే వాళ్లకు, నిజంగా కొత్తగా యువత వ్యవసాయం చేసే వాళ్లకు పిల్లనైతే ఇవ్వరు, నాకు తెలిసి ఇవ్వరు. నీ దగ్గర 3 ఎకరాల ఆస్తి ఉన్నా, 5 ఎకరాల ఆస్తి ఉన్నా, 10 ఎకరాల ఆస్తి ఉన్నా, మీ ఇంట్లో ఇద్దరు మగపిల్లలు ఉన్నా కూడా, ఆడపిల్లలు ఉన్నా కూడా, నీ వాటగా 5 ఎకరాలు వచ్చినా కూడా పిల్లనైతే ఇవ్వరు. ముందుగా నువ్వు వ్యవసాయ కుటుంబంలోనే అనుకోండి, మీ నాన్న రైతే అనుకోండి, నువ్వు వ్యవసాయం చేస్తుంటే మాత్రము పెళ్ళికి ముందు ఇవ్వరు. చూడు, పిల్లను ఇచ్చే వాళ్ళు చూడండి, ముఖ్యంగా దీనికి వ్యతిరేకము ఏంటంటే ఒక రైతు కుటుంబంలో, ఓకేనా, అతను వ్యవసాయం చేస్తుంటారు కదా, యువత రైతే కదా, యువ రైతు అంటారు కదా, అతనికి పిల్లను ఈ రైతే ఇవ్వడు ముందుగా. మీ కుటుంబాల్లోనే కాదు, మా కుటుంబాల్లో కూడా అంతే, అందరి కుటుంబాల్లో కూడా అంతే, ఇవ్వడు, తెలిసే ఉంటుంది. ఇలాంటి సమయంలో రైతుల కుటుంబాల్లోనే రైతులకు ఇవ్వరు. అలాంటిది వేరే వాళ్ళు ఇవ్వడానికి ముందుకు ఎలా వస్తారు? ఇవ్వరు. అదే నీకు 3 ఎకరాల ఆస్తి ఉన్నా కూడా సరే, 30 లక్షలు వేసుకుంటే కూడా, చూడండి, ఆ 3 ఎకరాల ఆస్తి విలువ 30 లక్షలు వేసుకున్నా కూడా సరే, సొంత ఇల్లు వేసుకుంటే కూడా సరే, ఇవ్వరు. నువ్వు పిల్లనిచ్చే వాళ్ళు నువ్వు నీ కష్టంతో ఎంత సంపాదిస్తున్నావు అనేది గమనిస్తారు, అది గుర్తిస్తారు. ముందు ఏ పని చేస్తున్నావు, అలాగే ఎంతవరకు సంపాదిస్తున్నావు అని గుర్తిస్తారు. నీ 3 ఎకరాల ఆస్తి పెట్టుకో, 5 ఎకరాల ఆస్తి పెట్టుకో, సొంత ఇల్లు పెట్టుకో కాదనరు. నువ్వు ఎక్కడైనా వ్యవసాయం చేసే చూడు, పెళ్ళికి వయసులో ఉన్న ముందు నువ్వు నీ కష్టంతో సంపాదించు. పెట్రోల్ బంక్లో పని చేస్తావో, లేదంటే సొంతంగా ఆటో నడుపుకుంటావో, లేదంటే హోటల్లో రైటర్లాగా ఉంటావో, ఎక్కడైనా ఏదో ఒకటి నీ కష్టంతో నువ్వు సంపాదిస్తుంటే ఇంకా అది చాలు, అంతవరకు తృప్తి ఆనందపడతారు వాళ్ళు. 15,000 20,000 ఎంతో కొంత చాలు. ఇంకా నీ వెనకలది అంటే మీ తల్లిదండ్రులు వాళ్ళను చూస్తారు, వాళ్ళను గమనిస్తారు, ఎలాంటి వాళ్ళు, ఇంకా ఇంకా వాళ్ళకున్న ఆస్తులు అవి కూడా చూస్తారు. అప్పుడే ముందుకొచ్చి పిల్లనైతే ఇస్తారు. ఏదో నీ దగ్గర 5 ఎకరాల ఆస్తి ఉందనుకొని మీ నాన్నతో పాటు నువ్వు వ్యవసాయం చేస్తుంటే సంవత్సరానికి 5 లక్షలు సంపాదిస్తుంటే అదనేసి ఇదనేసి ఎవరు అది గుర్తించరు. వ్యవసాయంలో నష్టాలే కదా అనేసి అది ఒక్కటి తెలుసు. లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, కాదనను. పెట్టిన పెట్టుబడులు వస్తాయి ఒక్కొక్కసారి, అసలే పెట్టుబడులు కూడా రావు ఒకసారి. ఇవన్నీ చూసినవే, ఎవ్వరు కూడా ఇవ్వరు. అందరికీ తెలిసిందే, రైతు కూడా తెలుసు, అందరికీ తెలుసు. రోజు రోజు పైసలు అయితే వచ్చేది కాదు వ్యవసాయంలో, ఓకేనా? కూరగాయ పంటల్లో తెలుసు కదా, నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి. ఇంకా 60 రోజులు, 90 రోజులు, 120 రోజులు, దాని తర్వాత ఈ విధంగా అయితే వస్తుంటాయి పంటల్లో. ఇంకా నువ్వులు కానీ, ఇంకా అరటి కానీ, పప్పాయ కానీ, ఏదైనా కానీ, వరి కానీ, ఈ విధంగా నష్టాలు పారేసినట్టువే అన్నీ ఉంటాయి. అలాంటివన్నీ అందరికీ తెలుసు, రైతులు తెలుసు, అందరికీ తెలుసు. అదే నీ కష్టంతో నువ్వు సంపాదించు, తర్వాత వాళ్ళే ముందుకొచ్చి ఇస్తారు తప్పకుండా, ఓకేనా? అంతేగాని వ్యవసాయం చేస్తుంటే మాత్రము ఇవ్వరు. ఏదో ఇంకా మీ తల్లిదండ్రులు కూడా అనుకుంటుంటారు, వీడు చదువుకున్నాడు ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా అనేసి కూడా అది కూడా చెప్తుంటారు. మీ ఇళ్ళల్లో కూడా చెప్తుంటారు, మా ఇళ్ళల్లో కూడా చెప్తుంటారు, ఓకేనా? అంతేగాని ఇంకా మీ తల్లిదండ్రులు కూడా అనుకుంటుంటారు, మా తల్లిదండ్రులు కూడా అనుకుంటారు, వీడు మళ్ళీ నా మీదకే వచ్చాడు, నా మీద మళ్ళీ భారం వేస్తున్నాడు అని అనుకుంటుంటారు. అలా కాదు, నువ్వు ఏదో ఒకటి చేయి, తర్వాత నువ్వు పెళ్ళి చేసుకున్న తర్వాత మళ్ళా చూసుకో, ఏ దాంట్లో ఆర్థికంగా ఉంటుందా, ఆ పని చేస్తే ఆర్థికంగా ఉంటుందా, లేదంటే ఈ పని చేస్తే ఆర్థికంగా ఉంటుందా, వ్యవసాయం చేస్తే ఆర్థికంగా ఉంటుందా అనేసి అది గమనించి మళ్ళీ చేసుకో, ఓకేనా? ఇంకా తాగడము ఇవన్నీ అవి కూడా గుర్తిస్తారు. తాగడము ఇది, ఓకేనా? సిగరెట్లు, మందు ఇవన్నీ కూడా, గుట్కాలు ఇవన్నీ కూడా అది కూడా గుర్తిస్తారు. అవన్నీ గుర్తించి నీకు పిల్లని ఇవ్వడానికి ముందుకైతే వస్తారు. అంతేగాని ఇవన్నీ వ్యవసాయం చేసే వాళ్ళకు అనుకుంటే ఏం కాదు, ఈ విధంగా అయితే ఉంటుంది, ఓకేనా? నేను కూడా వ్యవసాయం చేస్తున్నా కాబట్టి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను, ఓకేనా? మేము కూడా వ్యవసాయ భూములు ఉన్నాయి, దీంట్లో లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మేము కూడా ఇంత పొలం పెట్టుకున్నా కూడా ఒక్కొక్కసారి ఒక్క రూపాయి కూడా రాదు. చూడండి, ఇంకొకటి విషయము, కరువు వచ్చినప్పుడు కూడా చూసాం. ఇక్కడ ఒక 10 ఎకరాలు ఉంటే కూడా గుడ్డు సున్నా, మొత్తము కరువు వస్తే నీళ్ళే ఉండవు. ఇలాంటి సమయంలో ఏమవుతుంది, ఎలా బతుకుతాం? అదే ఉద్యోగం ఉంటే ఏదైనా చేస్తుంటే, ఓకేనా? ఇలాంటివన్నీ ఉంటాయి.
బాగా పంట బాగా చేతికొచ్చే సమయంలో వర్షాలు పడిపోయి మొత్తము నేలపాలైపోయి చేతికి కూడా అందకుండా కుళ్ళిపోతాయి. అలాంటివి కూడా ఒకసారి చూడండి, నా వీడియోస్ ఉంటాయి, మీకే తెలుస్తుంది. ఈ విధంగా ఉంటుంది. వ్యవసాయం చేసినంత మాత్రాన ఇవన్నీ కాదు, ఓకేనా? సాఫ్ట్వేర్ అనే కాదు, ఏదో ఒకటి చేతిలో చేస్తుంటే అప్పుడు, ఓకేనా? వ్యవసాయం చేస్తే మంచిదే, కాదనరు. ఇదొక నేను చెప్పాను, వ్యవసాయం కంటే కూడా మీరు అదే మార్కెటింగ్ అయితే చేసుకోవాలి. వ్యవసాయం చేస్తూ అదే చేసి పంటలు పండించిన దానికి మార్కెటింగ్ అయితే చేసుకోవాలి, అప్పుడే లాభాలు అయితే చూడగలుగుతారు. ఇంకొక విషయము, వ్యవసాయము చేసే వాళ్ళకంటే కూడా చూడండి, వ్యవసాయం మీద ఆధారపడి బతికే వాళ్ళకంటే కూడా రైతుల మీద ఆధారపడి బతికే వాళ్ళు ఆర్థికంగా ఉంటారు, ఓకేనా? నష్టాలు అయితే చాలా తక్కువ చూస్తారు, లాభాలు ఎక్కువ చూస్తారు. ఇప్పుడు రైతులు ఏం చేస్తారు? వ్యవసాయం చేస్తారు, పంటలు పండిస్తారు, మార్కెటింగ్ అయితే చేసుకోరు. నీ దగ్గర నుండే చాలా తక్కువ ధరకు వెళ్తాయి అది. ఇప్పుడు కూరగాయలు చూసుకోండి, పళ్ళు చూసుకోండి, ఏదైనా ఫర్టిలైజర్ షాప్ కానీ ఏదైనా కూడా, ఓకేనా? ఇది ప్రకృతి మీద ఆధారపడి బతికేది వ్యవసాయము. ప్రకృతి మీద ఆధారపడి బతుకు ఉంటుంది, దేవుడి చేతుల్లో ఉంటుంది, అది రైతుల చేతుల్లో ఉంటుంది, ఓకేనా? ఇంకా అసలు ధర విషయానికి వస్తే అసలు నువ్వు చెప్పుకోలేవు. మండికి తీసుకెళ్తే అక్కడ మండి వాళ్ళు ఎంత ధర వేస్తే అంతే, ఓకేనా? ఇంకా ఇలాంటి సమయంలో సరుకు తక్కువ వస్తే ధరలు ఎక్కువగా వేస్తారు, అదే సరుకులు ఎక్కువగా పోతే ధరలు తక్కువ వేస్తారు. ఈ విధంగా అయితే ఉంటుంది. ఓకే అండి, బాయ్. పని అయితే ఉంది, ఇంకా రేపైతే చేస్తాను. నెక్స్ట్ వీడియోస్ చూస్తుండండి, మీకే అర్థమవుతుంది. ఓకే అండి, బాయ్. చెప్పాల్సిందైతే చెప్పాను దీని గురించి ఈ మ్యాటర్లో. ఇంకా సాఫ్ట్వేర్ జాబ్ మంచిదా, అలాగే వ్యవసాయం మంచిదా, ఇవన్నీ కూడా చెప్తుంటారు. అన్నిటికీ సమాధానాలు అయితే చెప్తాను. ఓకే అండి, బాయ్. పని అయితే ఉంది, అక్కడ ఇంకా పని అయితే చేసుకోవాలి. బాయ్.